Hi everyone, ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. చూస్తున్నారు కదండి వారాహిదేవి అమ్మవారిని. వారాహిదేవి navaratri మా చెల్లెలు చేసిందండి. నవ తొమ్మిది మంది ముత్తైదువుల్ని పిలిచి వాయినం ఇస్తానని చెప్పేసి ఈరోజు ఇంటికి భోజనానికి పిలిచిందనమాట. అందుకే నేను అక్కడికి వెళ్ళాను. తొమ్మిది మంది ముత్తైదువులకి చీర, జాకెటు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ వాయినం ఇచ్చి భోజనం పెట్టింది. తొమ్మిది మంది ముత్తైదువుల కోసం చీరలు తీసుకొచ్చిందండి. సో ఆ చీరలు అవన్నీ నేనే సర్దుతున్నానన్నమాట. తొమ్మిది మంది ముత్తైదువులకి చీర, తాంబూలం, గాజులు, పూలు పెడుతున్నాను అన్నీ.
Varahi அம்மா varahi, வராக முகத்தவள் varahi, varahi அம்மா varahi, பஞ்சமி நாயகி varahi. Varahi அம்மா varahi, வராக முகத்தவள் varahi, varahi அம்மா varahi, பஞ்சமி நாயகி varahi.
చుంటి హాయ్ చెప్పు, హాయ్ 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 బాయ్ బాయ్. ఈ మధ్యలో మా చిన్ని కన్నయ్య అల్లరి చూసారా, మా చెల్లెలి కొడుకు. వద్దు నానా, వద్దు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మొత్తానికి హాయ్ చెప్పకుండా అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. తొమ్మిది మందికి వాయినం అని చెప్పాను కదండి. తొమ్మిది మందికి తొమ్మిది చీరలు, తాంబూలంతో పువ్వులు, గాజులు పెట్టాను. గాజులు తెస్తుంది మా చెల్లి, పెడతాను ఇప్పుడు. వీడి పనిలో వీడు బిజీగా ఉన్నాడు, టీవీ చూస్తున్నాడు అనమాట. varahi అమ్మవారి దగ్గర మా మరిది గారు దీపం పెట్టారు ఇప్పుడే. అమ్మవారు చక్కగా నిండుగా అలంకరించి స్వీట్స్ అయి పెట్టింది మా చెల్లి. మా రుద్రాబాబు అల్లరి మాత్రం మామూలుగా లేదు ఇంట్లో. మా మరిది గారు హారతి ఇస్తున్నారండి. అందరూ హారతి తీసుకోండి. ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. ఆ తల్లిని చక్కగా నా మా చెల్లెలు నిండుగా కొలుచుకొని navaratri చేసుకుంది. ఉపవాసం ఉండి కాలికి చెప్పులు కూడా లేకుండా తొమ్మిది రోజులు నిష్టగా చేసుకుంది. అందరినీ తొమ్మిది మందిని పిలిచి చక్కగా వాయినం ఇచ్చి అందరికీ భోజనం పెట్టి ఆశీర్వాదం తీసుకుంది. దాని చేతులతో అమ్మవారికి నైవేద్యం పులిహోర, గారెలు, బూరెలు, పరమాన్నం, చిలకడ దుంపలు, బెల్లం, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టిందండి. అక్కడ ఉన్నది అమ్మవారికి పెట్టిన చీర. అందరూ హారతి తీసుకోండి. varahi అమ్మవారికి హారతి. మా చెల్లెలండి, మా చెల్లెలు మా మరిది గారు అమ్మవారికి హారతి ఇస్తున్నారు. మీరు కూడా అందరూ హారతి తీసుకోండి.
Varahi அம்மா varahi, வராக முகத்தவள் varahi அம்ம varahi பஞ்சமி நாயகி varahi varahi அம்ம varahi பராக முகத்தவள் varahi varahi அம்ம varahi பஞ்சமி நாயகி varahi varahi அம்ம varahi பராக முகத்தவள் varahi varahi அம்ம varahi பஞ்சமி
ముత్తైదువులందరూ వచ్చారండి. వాళ్ళందరి కాళ్ళకి పసుపు రాస్తుంది. వచ్చిన వాళ్ళందరూ అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అందరూ అమ్మవారి దర్శనం చేసుకొని చాలా బాగుందని చెప్పారు. చక్కగా నిండుగా చేసుకున్నావు, కన్నుల పండగగా ఉంది అని చెప్పారు. నిజంగానేనండి, చాలా నిండుగా ఉంది అమ్మవారు. మా చెల్లి కూడా చాలా మంచిగా డెకరేట్ చేసింది, చాలా బాగుంది. అందరి దీవెనలు తీసుకుంది, తాంబూలాలు ఇచ్చింది అందరికీ. చీర, జాకెటు, పళ్ళు, పూలు అన్నీ పెట్టిందండి నిండుగా. భోజనాలు కూడా చాలా చక్కగా చేసింది. అందరి ఆశీర్వాదాలు సంతోషంగా తీసుకుంది. నాకు చాలా సంతోషం అనిపించింది. అందరికీ చక్కగా వాయినం ఇచ్చిందండి. ఆమె చెప్తున్నారు, ఎంత చక్కగా ఉందో, నిండుగా చేసుకున్నావు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు ఆమె. చాలా మురిసిపోయారు అమ్మవారిని చూసి. మా చెల్లి కూడా చాలా చక్కగా చేసుకుంది అని చెప్పేసి ఆమె ఆనందం వ్యక్తం చేశారు. నిండు మనసుతో ఆశీర్వదించారు. మా మరిది గారు, మా బుడ్డోడు వస్తున్నారు. అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ ముందు అమ్మవారి దర్శనం చేసుకొని కన్నులు నిండుగా ఆ తల్లిని చూసి పసుపు, కుంకుమ, బొట్టు, గంధం తీసుకొని మా చెల్లి ఇచ్చిన వాయినం తీసుకొని మనస్ఫూర్తిగా అందరూ చక్కగా ఆశీర్వదించారండి. అమ్మవారిని చూసి మురిసిపోయారు, మా చెల్లెల్ని మరిదిని చూసి కూడా మురిసిపోయారు. నేను కూడా మురిసిపోయాను. చాలా చక్కగా చేసిందనమాట. అందరి ఆశీర్వాదం, ఆ వారాహి అమ్మవారి ఆశీర్వాదం మా చెల్లెలకి ఎప్పుడూ ఉండాలని చెప్పేసి అందరూ దీవించండి.
varahi அம்ம varahi பராக முகத்தவள் varahi varahi அம்ம varahi பஞ்சமி நாயகி varahi.
మా చిన్నాడైతే నన్ను వదలలేదండి. ఇంకా వాడిని ఎత్తుకొనే మా చెల్లిని మరిదిని ఆశీర్వదించి వాయినం తీసుకున్నాను. నాకు చాలా చక్కగా అనిపించింది. నాతో పాటు మా బుడ్డోడు కూడా ఆశీర్వదించేస్తున్నాడు వాళ్ళ మమ్మీ డాడీని వాడికి వచ్చిన భాషలో. మా చిన్ని కన్నయ్య అయితే మరి నాతో వచ్చేస్తాడంట. వాళ్ళ మమ్మీ డాడీకి బాయ్ చెప్పేస్తున్నాడు. మా అమ్మగారికి కూడా మా చెల్లి వాయినం ఇచ్చిందనమాట. అమ్మ ఇద్దరిని ఆశీర్వదిస్తుంది, మా చెల్లిని మా మరిది గారిని. అలాగే నన్ను కూడా ఆశీర్వదించేసింది మా అమ్మ. ఇలానే అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా సంతోషంగా మా చెల్లికి మా మరిది గారికి వాయినం తీసుకొని ఆశీర్వదించారు. మీరు కూడా వాళ్ళిద్దరినీ ఆశీర్వదించండి.
varahi அம்ம varahi வராக முகத்தவள் varahi varahi அம்மா varahi பஞ்சமி நாயகி varahi varahi அம்மா varahi வராக முகத்தவள் varahi.
వాయినం అంతా అయిపోయిన తర్వాత అందరూ కూడాను భోజనం చేసి చక్కగా తృప్తిగా ఆశీర్వదించి వెళ్ళారండి.
varahi அம்மா varahi வராக முகத்தவள் varahi varahi அம்மா varahi பஞ்சமி நாயகி varahi varahi அம்மா varahi வராக முகத்தவள் varahi.
అందరూ భోంచేసి వెళ్ళాక ఇప్పుడు లాస్ట్లో వీళ్ళిద్దరూ తింటున్నారండి. చాలా ఆకలితో ఉన్నారు, పొద్దున్న నుంచి పాపం ఉపవాసం ఉన్నారు.
varahi அம்மா varahi வராக முகத்தவள் varahi varahi அம்மா varahi பஞ்சமி நாயகி varahi.
ఇది పెద్దది, ఇది చిన్నది, ఇది అమ్ములు, ఇది కిలికిలి. సో ఇదండి ఈరోజైతే మా ఇంట్లో జరిగినటువంటి అమ్మవారి పూజ, varahi అమ్మవారి పూజ. మేమందరం చాలా సంతోషంగా చేసుకున్నాము. మా చెల్లెలు, మా మరిది గారు, పిల్లలు ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. సో మరి మీకు మా video నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye.